ఏలూరు జిల్లా నిడమర్రు మండలం mandalaparrru గ్రామంలో ఈ రోజున శ్రీ ఉమానీలకంఠేశ్వర పంచాయతన క్షేత్రం ప్రాంగణం నందు ఈ మహాయజ్ఞం మరి ఎంతో అద్భుతంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి మరి ఇంగ్లాండ్ దేశం నుంచి వచ్చి రాఘవేంద్ర శర్మ గారు మా గ్రామాన్ని మరి ఎంతో ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి ఇక్కడ ఎంచుకున్నారు. ఈ కార్యక్రమాన్ని మా గ్రామస్తులందరూ కూడా ఎంతో సేవాభావంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించి ఈ కార్యక్రమానికి చాలా సేవ చేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించడం జరుగుతున్నది. అలాగే మన సాయి శర్మ గారు మరి మా ఋతు ఋత్వికులను అందరినీ తీసుకొచ్చి ఈ కార్యక్రమం మరి మొదలు పెడతాం జరిగింది. భక్తులు అందరూ కూడా మరి ఈ కార్యక్రమానికి మీరు వచ్చి ఇక్కడ మరి రాఘవేంద్ర శర్మ గారు మాకు చెప్పింది ఏమిటంటే, ఈ యజ్ఞం యజ్ఞం యొక్క ఫలితం ప్రతి ఒక్కరికి దక్కాలంటే ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ నమస్కారం చేసుకుని ఆ yagashala చుట్టూ ప్రదక్షిణ చేసి మీరందరూ కూడా మరి ఆ ఫలితాన్ని స్వీకరించాలని చెప్పి మీ అందరికీ మీ అందరినీ కోరుతున్నాం. అలాగే యజ్ఞ ఫలితం ఎలా ఉంటుందో కూడా అని కూడా చెప్పారు వారు. ఇది రుద్రం అంటే రక్తం, ఈ రక్తం శుద్ధి అవటానికే మనం చేసే homam అని చెప్పారు. rudhiram rudhiram అంటే రక్తం అన్నారు. ఆ రక్తం శుద్ధి అవుతుందట. ఇది గాలి ఎంతవరకు వీస్తుందో, ఎన్ని వందల కిలోమీటర్ల దూరం వెళ్తుందో, ఈ యజ్ఞం చేసిన దగ్గర నుంచి కూడా మరి ఈ చుట్టుపక్కల గ్రామాలే కాదు, జిల్లా అన్నింటినీ కూడా అందరికీ కూడా ఇది చాలా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వచ్చి మరి యజ్ఞాన్ని తిలకించి ఈ ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈరోజు Maha Rudra Yagam ప్రారంభమైంది అగ్ని ప్రతిష్టాపనతో. గ్రామస్తులు, గ్రామాధికారులు, పుర ప్రముఖులు, ప్రజలు అందరి సహాయ సహకారాలతో ఇవాళ పొద్దున ఆ, చాలా వైభవపేతంగా మొదలైంది. ఇది రాబోయే ఐదు రోజుల పాటు జరగబోతోంది. మొత్తం కలిపి ఒక వెయ్యి మూడు వందల ముప్పై ఒక్క రుద్ర యజ్ఞాలు జరగబోతున్నాయి. అతి విశిష్టమైన ఈ కార్యక్రమానికి అందరూ వీక్షించి పునీతులు కావాల్సిందిగా ప్రార్థన. ఆ, సాయి శర్మ గారు మిగతా వివరాలు వివరిస్తారు.
శ్రీ Maha Rudra Yajna ఇరవై రెండవ తేదీ ఆదివారం నుండి ఇరవై ఆరవ తేదీ గురువారం వరకు ప్రతిరోజు కూడా ప్రాతకాల సూర్యోదయం ప్రారంభించి సూర్యాస్తమయం వరకు కూడా ఈ మహాయజ్ఞం జరుగుతుంది. ముఖ్యంగా పదమూడు వందల ముప్పై ఒక్క సార్లు నమక homam చేయడం ఈ Maha Rudra Yajna సంఖ్య. కాబట్టి విశేషంగా తిరుపతి నుండి, అలాగే ద్రాక్షారామం నుండి, విశాఖపట్నం నుండి ఇరవై ఒక్క మంది వేద పండితులతోటి ఈ యజ్ఞ దాత అక్కినప్రగడ రాఘవేంద్ర శర్మ గారి యొక్క సమక్షంలో ఈ మహారుద్రయజ్ఞం మందలపుర గ్రామస్తుల యొక్క సహాయ సహకారాలతోటి ఈ మహారుద్రయజ్ఞం ఈరోజు ఉదయం ఆరు గంటల పదహారు నిమిషాలకి సూర్యోదయ పుణ్యకాలంలో అగ్ని ప్రతిష్టాపన జరిగి అగ్ని సంస్కారం పూర్తయ్యి మహారుద్ర యజ్ఞానికి నమక హోమంతో ఈ మహాయజ్ఞం ప్రారంభమవుతోంది. రోజుకి ముప్పై మూడు సార్లు నమక homam చేసి ప్రాతకాలం నుండి ప్రదోషకాలం మధ్యలో ముప్పై మూడు సార్లు పదకొండు మంది బ్రాహ్మణులతో ఈ నమక homam జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఈ yagashala సంస్కారం, ప్రాతకాల పూజలు, ప్రదోషకాల పూజలు, yagashala సంస్కారంతో ఈ నూతన యజ్ఞశాల యందు ఈ మహాకార్యక్రమం జరుగుతోంది. సుమారుగా నాలుగు వందల యాభై కేజీల ఆవు నెయ్యితోటి ఎనిమిది టన్నులు రావి పుల్ల, మొత్తం యజ్ఞానికి అంతా కూడా రావి సమిధలే విశేషంగా వాడుతున్నాము. దీనితో పాటుగా సుమారుగా నూట ఎనిమిది రకాల సుగంధ ద్రవ్య వనమూలికలు ఓషధులతోటి ఈ విశేష యజ్ఞం జరుగుతుంది. ఈ గాలి యొక్క వీచ గాలి యొక్క దిశ ఏ విధంగా అయితే ఉందో సుమారుగా రెండు వందల యాభై కిలోమీటర్ల వరకు ఈ యజ్ఞ ఫలితం విస్తరిస్తుంది. ఈ యజ్ఞం నుండి వచ్చే ధూమం వల్ల సకల జీవరాశులకి కూడా ఈ యొక్క ఆక్సిజన్ లెవెల్ అన్నీ కూడా శుద్ధి అయ్యి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆక్సిజన్ విపరీతంగా అందుతూ ప్రకృతిలో ఉండేటటువంటి కాలుష్యాన్ని అంతా కూడా యజ్ఞ ధూళి ద్వారా నివారించి సర్వజనులు సుభిక్షంగా ఉండడం కోసమే ఈ మహారుద్రయజ్ఞం లోక కళ్యాణం కోసం వేదాస్ వరల్డ్ వారి యొక్క అమెరికా వారు వెంకటా చాగంటి గురువు గారి యొక్క ఆశీస్సులతోటి దాత మహాదాత అక్కినపుర రాఘవేంద్ర శర్మ గారు సంకల్పం చేశారు. ఈ మహాయజ్ఞం ఇరవై ఆరవ తేదీ సాయంత్రం ఆరు గంటలకి మహాపూర్ణాహుతి, yagashala ప్రదక్షిణ, యజ్ఞ భస్మ వేదాశీర్వచనంతో పరిసమాప్తి అవుతుంది. కాబట్టి యాభై మంది భక్తులు మహాశయులందరూ కూడా ఈ ఐదు రోజుల్లో మీ అవకాశాన్ని బట్టి ప్రతి ఒక్కరూ ఈ మందలపుర గ్రామానికి విచ్చేసి యజ్ఞశాలకు ప్రదక్షిణం చేసి అగ్నిహోత్రం యజ్ఞేశ్వరుడికి దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా భక్తిపూర్వకంగా అందరినీ కూడా పేరు పేరున ఆహ్వానం పలుకుతున్నాం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
సర్వే జనా సుఖినో భవంతు.
ఓం నమః. మరి ఈ రోజు జరిగే కార్యక్రమానికి ఇక్కడ చేయటం ఏమిటని మా ఫ్రెండ్ అని రవిశంకర్ గారిని, రవి గారిని అడిగాం. అడిగితే మా వాతావరణం చాలా బాగుందండి, పెద్ద పెద్ద టౌన్లు గట్రా ఉన్నాయి, ఇక్కడ చేయటం ఏంటని అడిగాం. అడగగానే వాతావరణం బాగుంది ఇక్కడ, ఈ గుళ్ళు గోపురాలు ఏరియా అంతా నాలుగు రోజులు రెండు సంవత్సరాలు ఐదారు నెలల నుంచి ముందు ప్లాన్ చేసుకుని అన్ని చూసుకున్నారు. వాతావరణం చాలా బాగుందండి ఇక్కడ, మీ ఊర్లో అందరూ కూడా బాగా సహకరిస్తున్నారు, నాకు అనుకూలంగా ఉంది కాబట్టి ఇక్కడ చేయటం ఈ ఊరికి ఒక అదృష్టం. అటువంటి కార్యక్రమం మన ఏరియాలో చేయటం మనందరూ కూడా దీన్ని తిలకించి అందులో ఉన్నటువంటి ఆ అన్ని కూడా మనం అనుభవించాలని కోరుకుంటున్నామండి. చాలా సంతోషం.
ఓం నమః.
భగవతే రుద్రాయ.
ॐ नमो भगवते रुद्राय। ॐ नमो भगवते रुद्राय।